అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి వందనాలు చెల్లించుకుంటాను. నేను చెప్పే సాక్ష్యము, గడిచిన శనివారం అయితే చాలా బలహీనంగా ఉన్నా. ఇంటికానుంటి చర్చికి నడచలేకపోయినా. మా ఆత్మీయ తల్లికి చెప్పి ప్రార్థన చేసి తల్లికి ఎక్కడైతే బలహీనంగా ఉన్నిందో మా ఆత్మీయ తల్లి అయితే అక్కడ హస్తం వేసి ప్రార్థించింది. నేనంటే చర్చి నుండి బయటకు పాకమనిపే దేవుడు బాగా చేశాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. నా కోసం ఆత్మీయ తల్లి ప్రత్యేకంగా ఎంతో ప్రార్థన చేస్తుంది. సంఘం అంతా కూడా నా కోసం ప్రార్థన చేస్తుండ్రు. అందరి బట్టి వందనాలు చెల్లించుకుంటాను. నా కూతురికి కూడా గడిచిన మూడు వారాలంతా కూడా చాలా బలహీనంగా జ్వరంతో బాధపడుతున్నప్పుడు సంపూర్ణ ఆరోగ్యం ఆవిషిచ్చాడు. నా బిడ్డ కూడా హాస్టల్కి వెళ్ళింది. ఆ బిడ్డ కోసం మంచి ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. పేరు లక్ష్మి. ఆమె అయితే మీటింగ్లో అప్పుడు చాలా బలహీనంగా ఉన్నింది. మాటలు అయితే వచ్చేది లే, కష్టపడుతూ ఉండేది. ఆత్మీయతలు ఎంతో భారం కలిగి ప్రార్థన చేసినారు. సంఘం అంతా కూడా ఎంతో ప్రార్థన చేసినారు. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు అని ఇప్పుడు ఈ పొద్దు చెప్పింది సాక్ష్యం చెప్పమని ఆ బిడ్డ చెప్పలేకుంది. ఇంకా ఎక్కువ ఆవేశం వస్తుందంట. ఇంకా మంచి ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. పోయిన నెలలో నాకు బాగలేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. అది అందరికీ వచ్చేట్టు నాకు కూడా వచ్చింది. నేను చెప్పేది అదైతే కాదు, కానీ చాలా బాగలేనప్పుడు రెండు మూడు మాటలు జాబ్రియా హాస్పిటల్కి పోవటం జరిగింది. కానీ ఏమాత్రం కూడా నాలో మార్పు రాలేదు. నాకు రోజు రోజుకు నీరసం అయిపోతా ఉన్నింది. కానీ అమ్మ ట్రాన్స్పోర్ట్ నిమిత్తమే నాకు ఎప్పుడైనా ఫోన్ చేస్తుంది, అందరినీ పిలిచిరా, ఎవరిని మర్చిపోకు, వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచు అని అంటూ ఉంటుంది. పోయిన ఆన్లైన్ పేరుకి అమ్మ ఫోన్ చేసింది, నాకు అస్సలు మాటే రావటం లేదు, పూర్తిగా గొంతు మూసకపోయింది. అమ్మ భయపడింది, ఏమైందిరా హాస్పిటల్కి పోతాండావా లేదా అంటే, మూడు మాటలు పోయినానమ్మా అసలు తగ్గలేదు, ఏం చేయాలో అర్థం కాలేదంటే అమ్మ నన్ను తిట్టి అమ్మ అక్కడే స్పాట్లోనే ఫోన్లోనే ప్రార్థన చేసింది. మళ్ళీ రెండు మూడు రోజులకు నాకు చాలా బాగా అయిపోయింది, ఎటువంటి బలహీనత లేకుండా పోయింది. నాకు బాగా అయిపోయింది అనుకున్నప్పటికీ మా అల్లుడికి బాగా లేకుండా వచ్చింది. హోటల్కి కూడా ఒక ఐదారు రోజులు అయ్యే లీవ్ ఇచ్చినాడు, పోయి ఉండిపో మురళి, నీకు చాలా బాగలేదని అమ్మ ప్రార్థన చేసింది. మురళి విషయంలో కూడా దేవుడు కార్యం చేసినాడు, స్వస్థత ఇచ్చాడు. ఇప్పుడు మురళి కూడా డ్యూటీకి వెళ్తున్నాడు. మురళికి బాగా అయిపోయినాక మా కూతురికి బాగా లేకుండా వచ్చింది. మొన్నటిదాకా నిన్న శనివారం శుక్రవారం నైట్ దాకా మా పాప బాధపడతానే ఉంది. ఇదేంది మా పోతాంది వస్తుంది పోతాంది వస్తుంది, అమ్మకు చెప్పలేదా అనింది. అమ్మకు చెప్పినా చెప్పకపోయినా ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తూనే ఉంటుంది పాప, మనమేం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అన్నా.
నిన్న రాంచి పాపకు ఎటువంటి బలహీనత లేదు, జలుబు కానీ జ్వరం కానీ ఏదీ లేదు. మా కుటుంబంలో దేవుడు సంపూర్ణ స్వస్థత ఇచ్చాడు. దీనికి కారణం నాలో ఏ గొప్పతనం లేదు, కానీ ఫస్ట్ ఆత్మీయ తల్లిదండ్రులు, దైవజనులు, దాసు, రాజు, ప్రసాద్ అన్న తర్వాత మీరు కూడా నా కుటుంబం కోసం అనేక మంది ప్రార్థనలు చేస్తున్నారు. మీ అందరికీ వందనాలు. దేవాతి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం ద్వారా దేవుడి నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
వందనాలు అందరికీ వందనాలు. మా మనవరాలు ఇక్కడికి వచ్చినాకనే పుట్టింది. పార్థ ఐదు సంవత్సరాలు బిడ్డలు లేక ప్రార్థన చేసి ప్రార్థన చేసి అమ్మగారు పుడతారు అనింది. డాక్టర్లు కూడా పుట్టరు అని చెప్పి అన్నారు పిల్లకాయల. నిన్న రెండు సంవత్సరాలు పూర్తిగా వెళ్ళిపోయి మూడో సంవత్సరంలో పడింది. వాళ్ళ అమ్మ బడికి తొడుక్కొని మా ఇంటి పక్కనే తొడుక్కొని పోయి తొడుక్కొని వచ్చా ఉండింది. నీళ్లు కాంచింది, ఉడుకు నీళ్ళు ఆడ బాత్రూంలో పెట్టి వాళ్ళ అమ్మ వచ్చేలోపు బాత్రూంలో పడిపోయింది. వెనక కాళ్ళు వెనక ఈ పంతా కాలిపోయింది. ముందు పక్క పడిపోయింటే కళ్ళు గుండె అంతా కాలిపోయిండు. దేవుడు అన్నాడు, దేవుడు మీ పచ్చా నుండి కాపాడినాడు. ముందు పక్క కానీ పడి ఉంటే పాప కాదు, వెనక పక్క పడింది అని ఈపుగా అంతా చర్మ కాలిపోయింది అంతేను, బాగుండదు పాపకి ఏం లేదని నిన్నటి నుంచి ఆసుపత్రిలోనే ఉన్నారు. ఈరోజు కూడా ఆసుపత్రిలో ఉన్నారు. రేపు డాక్టర్ ఏం కాదు, చర్మం లేచింది ఏం కాదు అని చెప్పినారు. ఇచ్చిన సత్యం దేవుడు దీవించినగా అందరికీ వందనాలు.
హల్లెలూయా.
ఈ అవకాశం ఇచ్చిన దేవాదేవునికి, ఆత్మీయ తల్లిదండ్రులకి, విజయబాబాయ్ గారికి, అలాగే రాజుకి, దోసకి, కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి నా సాక్ష్యం ఏంటంటే, మరి నేను స్కూల్లో అక్క వేయించుకోవాలని నేను తనాదులు ఇప్పించుకుని అయ్య దగ్గర ప్రార్థన చేయించుకుని మరి నేను పట్టుకుని వెళ్ళాను. నీ చిత్తం అయితే నాయనా నాకు ఆ స్కూల్లో అక్కమ్మ తగిలేటట్టు చేయమని, నీ చిత్తం కాకపోతే వద్దని నేను ముందే ప్రార్థన చేసుకుని నేను తనాదులు పట్టుకుని వెళ్ళడం జరిగింది. మరి మరి నేను స్కూల్లో పాస్ అవ్వానని మళ్ళీ పేపర్లు అట్టుకొచ్చి మేడం ఇచ్చింది. మరి ఈవేళ తగులుతుంది రేపు తగులుతుంది అని చూసాను, కానీ నాలుగో నెలలు పోయి ఐదో నెల వచ్చింది, తగలట్లేదు. ఐదు ఏడు మందికి తగిలింది, కానీ ఇంకా ఏడు మంది ఉండిపోయాము. ఏంటి నాయన ఈ పరిస్థితి అని సంఘంలో నేను చెప్పేదాన్ని. ఆత్మీయ తల్లిదండ్రులు, సంఘ బిడ్డలు అందరూ ఎంతగానో ప్రార్థన చేశారు. నేను కూడా స్కూల్లోకి వెళ్ళి ఒక రూమ్లోకి వెళ్ళి పొద్దుటేని నేను ఎంతగానో ఏడ్చుకునేదాన్ని. నాయన ఈ స్కూల్లో నాకు అక్కమ్మ తగలాలి, నాయన సూన్ అక్కమ్మ తగలాలని నేను ఎంతగానో కన్నీరు కార్చేదాన్ని. కానీ దేవుడు మరి మొన్న ఇరవై ఆరో తారీఖునే కొట్టింది, కానీ ఇరవై ఎనిమిదో తారీఖున శాలరీ ఇచ్చినప్పుడు నేను వెళ్ళి అడిగాను, మేడము నువ్వు కొడతావా లేదా ఏంటో చెప్పు, మా కఫీలు అయితే మరి నాకు కేసు పెట్టేస్తాను అని చెప్తున్నాడు. అంటే మేడం అంటే నీ మీద కేసు పెట్టడానికి వాడు ఏమీ చేయడు, నువ్వు భయపడకంటే. నాకు మరి మధ్యవర్తి ఉన్నారు మా పాస్టర్ గారు, ఆయన మీద కేసు పెట్టేస్తాను, ఇంటికి వెళ్ళనివ్వట్లేదని చెప్పాను. ఆయన నువ్వు ప్రార్థన చేసుకోమని, నేను రోజు ప్రార్థన చేసుకుంటున్నాను మేడము, మరి మీరు కొడతారా లేదంటే సాళ్ళ షాళ్ళ అంటుంది. సరే అని మేము వచ్చేసి మరి మళ్ళీ బస్సుకి వెళ్ళాం పిల్లల్ని దించి రాటాకని. వెళ్ళిన రోజుని మళ్ళీ నేను తిరిగి వచ్చేటప్పటికి మా ఫోర్మేని పిలిచి, అమ్మ నీకు అక్కమ్మ అయిపోయిందని చెప్పింది. నేను ఎంతగానో దేవుని స్తుతించాను. మరలా నేను పైకి వెళ్ళిపోయి ఆ రూమ్లోకి వెళ్ళి నేను ఎంతగానో ఏడ్చుకుంటూ, నువ్వు నాలాంటి బీదరాల పట్ల కూడా నువ్వు సహాయం చేస్తావు, ఎంత జాలి చూపించావు నాయన, నేను ఎంతగానో ప్రార్థన చేసుకున్నాను. మరి అయ్యగారు నా కోసం ఎంతగానో ప్రయాసపడి, మరి ఆయన కఫీలు ఏం చెప్పువారో తెలియదు కానీ అమ్మ ఏం చేద్దాము, కఫీలు ఇలాగ అంటున్నాడు, నా మీద కేసు పెట్టేస్తాను అంటున్నాడు, మరి ఏం చేద్దామని పిలిచి నన్ను అడిగినప్పుడు, అయ్యా ఏం చేద్దామంటే ఎక్కడైనా మరి క కఫీలు ఉంటే చూడండి అయ్యా, ఆయన కొడితే కొట్టించండి, లేదంటే మరి అక్కడ అక్కమ్మ బాపుతో ఏం చేద్దామండి అయ్యా చూద్దామమ్మా, దేవుని చిత్తం అంతాను అని నా తోటి చక్కగా మాట్లాడేవారు. కానీ నాకు నిద్ర పట్టేది కాదు ఈ అక్కమ్మ కోసము. మధ్యలో ఈయన బాధ పెట్టేశాను, అక్కడ అక్కమ్మ కూడా తగలలేదని ఎంతగానో నేను ఏడ్చుకుని నేను ఎంతగానో దేవుని స్తుతించాను, ఎంతగానో ప్రార్థన చేసుకున్నాను. దేవుడు నా పట్ల ఈ కార్యం జరిగించిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ మీరందరికీ నా కోసం ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ, ఆత్మీయ తల్లి కూడా నా కోసం ఎంతగానో ప్రార్థన చేసింది. ఆత్మీయ తల్లి కూడా నా వందనాలు చెల్లించుకుంటూ ఇస్తున్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
ఆమేన్. హల్లెలూయా.